Praise the lord. ప్రియమైన వాళ్ళరా, ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మరి మీ ప్రార్థనా అవసరాలు పంపిస్తూ ఉన్నారా? సహోదరులు మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తారు. మేమందరము మీ కొరకై, మీ క్షేమం కొరకు ప్రార్థన చేస్తాం. ఎవరు దిగులు పడద్దు, అధైర్యపడద్దు. ఈరోజు వర్తమానం అంతా ఇలా కృంగిపోయి శ్రమలో ఉన్నవారి కొరకే దేవుడు సిద్ధపరిచాడు. మరి మీ శ్రమలో మీరు ఎంతగానో ధైర్యంగా ఉండాలి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు మాకు తప్పక తెలియవచ్చు, తెలియజేయవచ్చు. ఎవరు మర్చిపోవద్దు. మీ ప్రార్థన అవసరతలు సంఘము లేక, సేవకులు లేక ఇబ్బంది పడుతున్న వారు మేము తెలియజేస్తున్న ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. Nine double five zero eight one nine four zero seven ఈ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే మీ కొరకై ప్రార్థన చేయగలము. అదే సమయంలో ఈ వీడియో అనేకులు చూడాలంటే లైక్ అనే బటన్ ప్రెస్ చేయాలి. కాబట్టి అది మీ ఇష్టం అండి. తద్వారా అనేకులు ఈ వాక్యాన్ని విని ఆదరించబడడానికి అవకాశం ఉంటుంది. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న దినవాక్యమును చదువుదాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి. కొన్నిసార్లు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడినప్పుడు కొంత శ్రమ నిజమే, భూ భూలోకంలో ఉన్నాం గనుక కొన్ని శ్రమలు సాధారణంగా వస్తూ ఉంటాయి. మన వ్యక్తిగత అపరాధాలను బట్టి వచ్చే శ్రమలు ఉన్నాయి. మనం ప్రభు పక్షాన్ని నిలబడినప్పుడు వచ్చే శ్రమలు కూడా లేకపోలేదు ఉన్నాయి. కాబట్టి ఇశ్రాయేలీలు నిర్గమకాండ ఒకటి పన్నెండులో వారు శ్రమపరచబడ్డారు వారి అవిధేయతను బట్టి. అలా న్యాయాధిపతులు పది తొమ్మిదిలో కూడా ఇశ్రాయేలు మిక్కిలి శ్రమ పడ్డారు, మిక్కిలి శ్రమ పడ్డారు. మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది పదిహేనులో సౌలు కూడా చాలా అక్కడున్న ప్రజల ద్వారా, శత్రువుల ద్వారా చాలా శ్రమ అనుభవించినట్టు చూస్తున్నాం.
కాబట్టి మిత్రులారా, ఈ దినాల్లో శ్రమలు, మిక్కిలి శ్రమలు, కష్టాలు కారణం మన అవిధేయతలు కూడా కారణమవుతున్నాయి. కాబట్టి సౌలు రాజు అయినప్పటికీ ఎందుకు ఆయనకు శ్రమ అంటే అవిధేయతలు, దేవునికి లోబడకపోవడం, దేవుని మాట వినకపోవడం. శ్రమలు రావని నేను చెప్పను. కీర్తనలు తొంభై ఒకటి పదిహేనులో ఏం రాస్తుందంటే, శ్రమలలో నేను అతనికి తోడే ఉండు. శ్రమల్లో దేవుడు తోడే ఉంటాడు. అర్థమైందా? శ్రమలు రావు అని నేను చెప్పను, శ్రమల్లో దేవుడు తోడే ఉంటాడు. నూట పంతొమ్మిది కీర్తన డెబ్బై ఒకటో చరణంలో శ్రమనందు శ్రమనుంది యునుట నాకు మేలు అని బైబిల్ చెప్తుంది. అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? శ్రమ నుండి యునుట నాకు మేలు. కాబట్టి ఈ భూమి మీద శ్రమల్లో దేవుడు తోడుగా ఉంటాడు. శ్రమ కొన్ని సందర్భాల్లో మనకు మేలును కలగజేస్తుంది. శ్రమల ద్వారా యేసుప్రభువే విధేయత నేర్చుకున్నాడు. మనం కూడా ఈ శ్రమల్లో ఎన్నో నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అయితే యేసుప్రభువారే స్వయంగా తన శిష్యులకు చెప్తున్నాడు, మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యంగా ఉండండి. నిజమే, పేతురు గారి విషయాన్ని యేసుప్రభు చెప్పిన విషయాన్ని ఉటంకించాడు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదవచనంలో, కొంతకాలం మీకు శ్రమ కలుగును, కొంచెం కాలం, ఆ తర్వాత దేవుడే మిమ్మలను స్థిరపరిచి బలపరుస్తాడని రాస్తుంది. అంటే ఈ శ్రమల గురించి పేతురు చాలా విషయాలు రాశాడు. ఎందుకంటే యేసు ప్రభుతో ఉన్నాడు కనుక దేవుని రాజ్యమును గురించిన శ్రమలు, దేవుని కొరకై పడే శ్రమల గురించి బాగా రాశాడు. కొంచెం కాలం ఈ భూమి మీద దేవుని కొరకు మనం శ్రమ అనుభవించాలి. అర్థమైందా అండి ప్రియమైన మిత్రులారా? ఎందుకంటే యేసు ప్రభు కూడా హెబ్రీ పదమూడు పన్నెండులో గవిని వెలుపల శ్రమ అనుభవించాడు. అది మామూలు శ్రమ కాదు. మానవులైన మనందరి కొరకై యేసు ప్రభు అనుభవించిన శ్రమ, ఆ శ్రమతో పోలిస్తే మనం పడే శ్రమ ఎంత? ఆదివా ఆదివారం మందిరానికి పోవడమే మనకు బరువు అయిపోయింది. ఆదివారము మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చోవడమే మనకు బాగా బరువు అయిపోయింది. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యేసు ప్రభు హెబ్రీ పదమూడు పన్నెండులో ఆ చివరి వచనాల్లో గవిని వెలుపట ఎట్ట శ్రమ అనుభవించాడో, తన దేహంలో ఏమాత్రం కూడా గ్యాప్ లేకుండా తన దేహమంతా నలిగిపోయింది, తన దేహమంతా రక్తసిక్తమైపోయింది. అంత శ్రమ అనుభవించాడు. అర్థమవుతుందా? అంత శ్రమ అనుభవించాడు. భయంకరమైన శ్రమలు తన జీవితంలో చూస్తాం. అందుకే శ్రమనొంది ఉన్న వారికి సహాయము చేయడానికి ఆయన ఎంతో సహకారిగా హెబ్రీ పత్రికలో రాస్తుంది. ఆ మాట చదువుతాను. ఈరోజు శ్రమ పడుతున్న నీవు ఏ శ్రమలో వెళ్తున్నావో ఒక్కటే నువ్వు చేయాలి. ప్రియ క్రైస్తవుడా, సేవకుడా, సహోదరుడా, మరి నువ్వు వెళ్తున్న శ్రమ ఏదైనా కానీ, ఎందుకంటే శ్రమ నొంది ఉన్నవానికి సహాయము చేయడానికి ఈయన మనకు తగినవాడు, సరిపోయినవాడు. ఎందుకంటే ఎంతో ఎన్నో శ్రమలు అనుభవించాడు. అర్థమవుతుందా? శ్రమలు ఎంతగానో తన్ను విధేయునిగా, ఎలా అంటే అనేకులు ప్రభు దగ్గరికి తీసుకురావడానికి ఎంతో సహాయపడుతూ వచ్చినాయి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా ఈ భూమి మీద ఎన్నో శ్రమలు, ఎన్నో కష్ట నష్టాలు. రండి, హెబ్రీ రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, తాను శ్రమ పొందిన శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. శ్రమ పొందాడు, మామూలు శ్రమ కాదు యేసుప్రభువారు. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు కదా. మీకు శ్రమ కలుగుతుంది. ప్రకటన గ్రంథంలో అయితే పది దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు ధైర్యంగా ఉండమన్నాడు. నేను జీవకిరీటం ఇస్తానన్నాడు. అర్థమైందా? కాబట్టి ఈరోజు శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటాడు. శ్రమలలో శ్రమ నొందుట మనకు మేలు. ఈ శ్రమలలో నేను ఒక భక్తుని గురించి కొద్ది నిమిషాలు చెప్పి ముగిస్తాను. ప్రియమైన వాళ్ళారా, ఒక భక్తుని గురించి గమనించండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో మనష్షే అనేటువంటి రాజు ఉన్నాడు. యెరూషలేములో యాభై ఐదు సంవత్సరాలు ఏలాడు. నిజంగా హేయక్రియలు చేశాడు. దేవుని దృష్టికి భయంకరంగా జీవించాడు. చెడు నడత నడిచాడు. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలాలు తిరిగి కట్టించాడు. దేవతలకు బలి బలు నిజంగా బలిపీఠములను సమస్తం కూడా ఇలా నిజంగా ఆకాశ నక్షత్రములన్నీ పూజ చేసే చేయడానికి ఇతడుకు ఆ కారు కూడా అవుతూ వచ్చాడు. నిజంగా దేవుని నామం ఎక్కడైతే ఉంటుందో అన్న యెరూషలేములో ఆ స్థలంలోనే యెహోవా మందిరమందు అతడు బలిపీఠాలు కట్టించాడు. నిజంగా ఇలా ఆకాశ సమూహమునకు బలిపీఠాలు కట్టించిన రాజు ఎవరన్నా అంటే ఆయన మనష్షే. చివరికి భయంకరమైపోయింది. మ మంత్రాలు, చిల్లంగితనం, కర్ణపిశాచి దగ్గర పోవడం, సోది చెప్పడం, వాళ్ళతో సాంగత్యం చేయడం భయంకరమైపోయింది. దేవుని కోపం అయిపోయింది. ఇక విచ్చలవిడిగా జీవించాడు. అయితే చివరికి తాను చివరిలో తన తప్పు తాను తెలుసుకున్నాడు. పదవచనం చదువుతున్నాను. యెహోవా మనష్షేకును అతని జనులకు వర్తమానం పంపినను వారు చెవియొగ్గకపోయిరి, చెవియొగ్గలేదు. కాబట్టి యెహోవా అష్షూరు అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకొని పోయిరి. గొలుసులతో బంధించి అతని బబులోనుకు తీసుకుపోయారు. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడిని యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొనెను. అర్థమైందా? ఎంత తగ్గించుకున్నాడంటే అంతగా తగ్గించుకున్నాడు. నిజమే మిత్రులారా, కొన్నిసార్లు శ్రమలు మన జీవితాన్ని సరిచేస్తాయి. మనష్షే జీవితాన్ని సరిచేసింది ఏంటంటే శ్రమ. అర్థమవుతుందా? అసలు దేవుణ్ణి పట్టించుకునేవాడు కాదు, ప్రజలను విగ్రహారాధన వైపు, అపవిత్రత వైపు నడిపించినవాడు. నిజంగా ఎంత గొప్ప విషయం, అర్థమవుతుందా? ఈ శ్రమ తన జీవితాన్ని మార్చేసింది. చివరికి ఏం చేశాడు? పదిహేనో వచనం, మరియు యెహోవా మందిరం నుండి అన్ని దేవతల విగ్రహములు తీసివేసి యెరూషలేమునందు యెహోవా మందిర పర్వతమునందును తాను కట్టించిన బలిపీఠం తీసివే తీసి పట్టణం బయటికి వాటిని లాగి లాగివేయించింది. ఇదిగాక అతడు యెహోవా బలిపీఠ బాగు చేసి, నిజంగా ఈ శ్రమ తన జీవితాన్ని ఎంతగానో మార్చివేస్తూ వచ్చింది. ఇప్పుడు దేవునికి ప్రార్థన చేసేవాడిగా మారుతూ వచ్చాడు. తాను గుణపడుతూ వచ్చాడు, దేవుని దగ్గర ఒప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు తన శ్రమ అంతా కూడా అంటే కొన్నిసార్లు మనం మన హృదయ గర్వాన్ని బట్టి దేవుని విడిచి తగ్గించుకోకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు దేవుడు మనతో తప్పక మాట్లాడతాడు. కాబట్టి మనష్షే రాజు కాబట్టి శ్రమ శ్రమపడి దేవుని బతిమాల బతిమలాడుకున్నాడు, శ్రమలో తగ్గించుకున్నాడు. కాబట్టి దేవుడు తనకు ఏం జరిగింది ఏం జరిగింది ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. అర్థమైంది? తిరిగి తీసుకొని వచ్చారు. ఇప్పుడు దేవుడై ఉన్నాడని తెలుసుకున్నాడట. ఎంతో ప్రార్థన చేశాడు. కాబట్టి జాగ్రత్త పడదాం. ఈ భూమి మీద దేవుని కొరకు అపోస్తలులు పొందిన శ్రమలు నిజంగా వారు పదకొండు మంది అయినప్పటికీ ప్రపంచ దేశాలకు ఆశీర్వాదకరంగా మారారు. లోకంలో ఎంతో శ్రమపరచబడి హతసాక్షులుగా మారారు. మరి వారు ఉండబట్టే కదా ఈరోజు మనం అందరం మారుమనసు పొందింది. కాబట్టి ప్రభు నిమిత్తమై వచ్చే శ్రమల కొరకు ఎవరు బాధపడద్దు. పది దినములు కలుగుతాయి, మరణం వరకు ఉండండి. ప్రభు మీకు జీవకిరీటం ఇస్తాడు. మరి అపోస్తలులు పదకొండు మంది అనేక ప్రాంతాలకు వెళ్ళి రకరకాల శ్రమలు అనుభవించి ఎలాంటి మరణాలు పొందాలో తెలుసు కదా. రకరకాల శ్రమలు, రకరకాల మరణాలు. అర్థమైందా? అందుకే యోహాన్ అంటాడు. యోహాన్ ఏమంటాడంటే, ఒక్క మాట నేను చదువుతాను యోహాను గురించి, ప్రార్థన చేస్తాను. యోహాను గురించి ప్రకటన గ్రంథం రాసిన యోహాను నిజంగా ఒక మాట అంటాడు. ఆ మాట చాలా అద్భుతమైంది. నేను చదువుతున్నాను వినండి. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గుర్చిన సాక్ష్యం నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. నిజంగా యేసును బట్టి కలుగు శ్రమల్లో పాలివాడైన యోహాను ఎంత శ్రమపరచబడ్డాడు తెలుసా? కాబట్టి ఓ దేవుని బిడలారా, దేవుని నిమిత్తం వచ్చే శ్రమలు బట్టి మీరు సంతోషించండి. మీరెంతో ధన్యులు, మీరెంతో భాగ్యవంతులు. కాబట్టి ఆ విధంగా కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోవద్దు. అర్థమైందా? శ్రమలు వచ్చినప్పుడు చాలామంది కృంగిపోతుంటారు. శ్రమ దినమున కృంగిన ఇలా చేతగాని వాళ్ళు అవుతాం. కాబట్టి చాలామంది శ్రమలు రాగానే మన నైజం ఏంటంటే కృంగిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి శ్రమల్లో ఎవరు కూడా కృంగిపోవద్దు.
వాడు ప్రభువే మన జీవితాలను కడతాడు, మనల్ని ఆదరిస్తాడు. అటువంటి గొప్ప కృప ఈ శ్రమలన్నింటిలో కూడా దేవుడు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృప కలిగిన దేవుని స్తోత్ర. ఇంతవరకు మీరు చెప్పిన కృపకై స్తుతిస్తూ నాయన, మీరు చెప్పారు లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి అన్నారు. చక్కగా ఈ భూమి మీద మాకు వచ్చే ప్రతి శ్రమలో మీ మీద ఆధారపడుతూ ముందుకెళ్ళడానికి సహాయం చేయండి నాయన. కొంచెం కాలం శ్రమ పడిన పిమ్మట మీరే మమ్మల్ని స్థిరపరిచి బలపరచగలరు ప్రభువా. సహాయం చేయండి. అటువంటి గొప్ప కృప ఆశీర్వాదంలో మమ్మల్ని నింపుతురండి. మా ప్రియులు ఎవరైతే శ్రమపరచబడుతున్నారో వ్యాధుల చేత, రుగ్మతల చేత, రకరకాల సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత కనికరించండి. మా ప్రియ సహోదరి కేజియా కొరకు ప్రార్థన చేస్తున్నాం, తొలగించండి నాయన. ఎంతోమంది వ్యాధుల చేత శ్రమపరచబడుతున్నారు నాయన. హాస్పిటల్ ఎంతోమంది ఉన్నారు, వారిని కూడా ఆదరించండి నాయన. పిల్లల చేత శ్రమపరచబడుతున్న వారు లేకపోలేదు ఉన్నారు నాయన, ఆదరించండి. వారి కన్నీళ్ళు తుడవండి ప్రభువా. మీరే కనికరించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. సౌడు చెంగల్రాయుడు కొరకు, కుటుంబం కొరకు, సౌడు సీను తన కుటుంబం కొరకు, నాయన పాల్ మార్మన్స్ కొరకు, ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరిన అందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.